చందుర్తి మండలం మర్రిగడ్డ బీజేపీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో బొంబోతుల ప్రశాంత్, రామిరెడ్డి వెంకటరెడ్డిలు స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర చరిత్రలో సుభాష్ చంద్రబోస్ కృషి మరవలేనిదని, మన దేశానికి ఆజాద్ హిందూ ఫౌజ్ అనే సైనిక దళాన్ని ఏర్పాటు చేసి బ్రిటిష్ వారి గుండెల్లో భయాన్ని నింపిన వీరుడు చంద్రబోస్ అని, నేటి తరానికి ఆయన జీవిత విశేషాలను చెప్పవలసిన బాధ్యత మనందరిదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ rajannasiricilla జిల్లా కౌన్సిల్ సభ్యులు పోంచెట్టి రాకేష్, నాయకులు చింతకుంట గంగాధర్, పుప్పాల మోహన్ రెడ్డి, అయోధ్య పరశురాములు, చింతకుంట సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలో మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ అయిన వారి జయంతిని పునస్కరించుకొని వారికి పూలమాలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆయన ఒక ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి మన సుభాష్ చంద్రబోస్ గారు. వారి వల్ల మనకి ఈ స్వతంత్రం అనేది చాలా సులువైంది. ఆయన ఆయన చేసినటువంటి ఒక యూత్ని ప్రోత్సహించి ఆయన ఒక టీంను తయారు చేసుకొని ఒక మన స్వతంత్ర స్వతంత్ర పోరాటంలో ఆయన ముందుండి మన మంచి ఒక.
లో మరి ప్రముఖమైన నాయకులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరి మితవాదుల వల్ల స్వాతంత్ర కాంక్ష సిద్ధించని సమయంలో అతివాదుల పాత్ర స్వాతంత్రంలో చాలా గొప్పగా ఉండింది. మరి అందులో కూడా నేతాజీ సుభాష్ సుభాష్ చంద్రబోస్ గారు జననం తప్ప మరణం లేని స్వాతంత్ర వీరుడిగా వారిని మనం చెప్పుకోవచ్చును. మరి ఆజాద్ హింద్ ఫౌజ్ అని భారతదేశానికి ఒక ఖచ్చితమైన సైన్యం ఉండాలి అని ఆ కాలంలోనే వారు తలచి మరి దేశానికి సొంతంగా ఆజాద్ హింద్ ఫౌజ్ పేరుతో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి మరి బ్రిటిషర్ల వెన్నులో వణుకు పుట్టించి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేసి మనం వెళ్ళిపోవాలి ఈ దేశంలో, లేకుంటే మరి సుభాష్ చంద్రబోస్ ద్వారా ప్రజలు మరింతగా వాళ్ళు ఉత్తేజితులై రేపు మన మన దేశం ఈ దేశం లోపల ఒక్క బ్రిటిషర్ను కూడా ఉండకుండా మనల్ని ఇక్కడే చంపివేసే పరిస్థితి ఏర్పడుతుందని భావించి కేవలం అతివాదుల కారణంగానే స్వాతంత్ర సిద్ధి అనేది కాంక్షించింది. మరి ఇప్పటికీ కూడా భారతదేశంలోని ప్రతి పల్లెలో ఏ వైపు ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వారి విగ్రహాలు మనకు కనబడతాయి. నేటి యువతరానికి వారి యొక్క సేవలు, వారు చేసిన పనులు ఇప్పటి యువతరానికి తెలిసే విధంగా మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని నిర్వహించిన మర్రిగడ్డ గ్రామ యువకులందరికీ కూడా, మా మిత్రులందరికీ కూడా.
భారత్ మాతాకి జై. ఈరోజు చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి తక్షణమే సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని అధికారికంగా ప్రకటించాలి. ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఎంతో కీలక పాత్ర పోషి పోషించారు. కాబట్టి వారిని యువత అంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి. మీరు మాకు రక్తం ఇవ్వండి, నేను నీకు స్వాతంత్రం ఇస్తానని ఆ రోజే వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టిన గొప్ప వ్యక్తి, గొప్ప నాయకులు సుభాష్ చంద్రబోస్ గారు. కాబట్టి యువతి యువకులు అందరూ కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ కూడా, యువతి యువకులు అందరికీ కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి శుభాకాంక్షలు.